అందరికీ నమస్కారం అండి. మన వెంచర్కి అయితే నేమ్ బోర్డు ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. అంజనీ శ్రీకారం. మన అంజనీ శ్రీకారంలో డెవలప్మెంట్ విషయానికి వస్తే చుట్టూ కాంపౌండ్ వాల్, ఎంట్రన్స్ గేటు, 40 మరియు 50 ఫీట్ సీసీ రోడ్లు, open drainage, electricity, avenue plantation. మనకి ఈ వెంచర్లో 70% బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. దీంతోపాటు మనకి ఎక్స్ట్రా అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అది క్లబ్ హౌస్, వాటర్ ట్యాంక్ అండి. మనకి ప్రతి ప్లాట్కి కూడా water tap, municipal tap water connection అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ వెంచర్లో ఇప్పుడు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి క్లబ్ హౌస్లో మెంబర్షిప్ కూడా ఫ్రీగా వేయడం జరుగుతుంది. మనం ఈ వెంచర్ యొక్క లొకేషన్కి వచ్చినట్లయితే ఆ Nellore రైల్వే స్టేషను, అదేవిధంగా ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి మనకి కేవలం 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ వెంచర్ ఉంది. పెద్ద చెరుకూరు అల్లీపురం ఆనుకొని ఉన్న సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ వెంచర్ అవైలబుల్గా ఉందండి. ఈ వెంచర్లో ప్లాట్ కొలతలు చూసుకున్నట్టయితే మనకి 25 అంకణాల నుంచి 40 అంకణాల వరకు అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్రైస్ ఒక విషయానికి వస్తే పర్ అంకణం ప్రైస్ చూసుకున్నట్టయితే 1,05,000 నుంచి 1,25,000 వరకు మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఈ వెంచర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఇది బెస్ట్ వెంచర్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. అదేవిధంగా ఫ్రీ సైట్ విజిట్ కూడా చేయొచ్చు. Thank you.